నిదానంగా పెట్టు, కంగారు పడకు.
టూ హ్యాండ్స్ యూజ్ చేయొచ్చా?
ఎంకరేజ్ చేయండి.
వద్దు వద్దు గాలికి పడిపోతాయి. ఏం ఎంకరేజ్ వద్దు నాకు
ఓహో, పక్కన కాదా? కంటిన్యూస్ గా పెట్టడమేనా?
ఏ పక్కన?
ఏ, దగ్గరికి వెళ్ళి తప్పిట్లు కొట్టండి దానికి.
ఏ వద్దు ప్లీజ్, ఏ మాత్రం ఎంకరేజ్ వద్దు.
ఎనభైలో డెబ్బైలో ఉన్నారు ఎవరన్నా?
ఏ ఎందుకు వంగుతున్నావు? ఏ ఆగు.
సీత పిన్ని మీది
ఎంకరేజ్మెంట్
ఏ క్లాప్స్ కొట్టండి అందరు.
వద్దన్నారు అందుకే పడిపోతుంది.
నువ్వు ఆడి ముందుకొచ్చే కొడతాను నేను. అసలు వేసుకో టెన్.
గ్లాసుల వయసు వేసుకో.
పది నెంబర్లు అయ్యాక పదో
అట్లా ఎట్లా ఎత్తారు?
పది గ్లాసులు.
ఆరు ఆరు ఎంత?
ఐదు
ఐదే ఐదు సెట్లు పది గ్లాసులు కదా.
పది గ్లాసులు అని పక్కన ప- టెన్.
గ్లాసులు రాసుకోండి.
అట్లా ఇట్లా ఇట్లా నిలబడింది అది చూస్తే ఇంకోటి పెడితే సిల్క్ మీద అలా ముందు పడిపోతుంది.
సరే నువ్వు ఆగు. నిన్నేమో ఎవరైనా డిస్టర్బ్ చేయొద్దని చెప్పింది.
కింద గ్లాస్ పోయింది.
మళ్ళీ పెట్టు. ఏం కాదు, మళ్ళీ పెట్టు.
ఆ ఆ డబ్బా ఇవ్వండి నెంబర్లు అన్ని దీంట్లో వేద్దాం. మళ్ళీ ఒక నెంబర్ మిస్ అయినా కష్టం.
తర్వాత నెంబర్ ఎవరో నుంచోండి. ఫైవ్ ఫార్టీ సెకండ్స్
ఫార్టీ యాభై
బా ఇంత నిర్మానుష్యం వద్దమ్మా ప్లీజ్ కొంచెం సౌండ్ చేయండి.
అమ్మో సౌండ్ ఏస్తే పడితే అక్క కోపడదా?
అంతే అంతే జ్యోతి కరెక్టే అబ్బా సేమ్.
ఇప్పుడు ఆమె రావాలి కదా.
అందుకని
రెండు రెండు అయితే అందరూ కొడతారే.
మూడు సెట్లు
రెండు కుదరలేదమ్మా మూడో క్లాస్.
కింద నుంచే పోయింది జ్యోతి.
జ్యోతి ఒకటి వంకర ఉన్న గ్లాస్ తీసేయి ఫస్ట్.
టూ టూ
వంకర ఉంది ఒక గ్లాస్.
తీస్తున్నావా?
ఆరు గ్లాసులు.
ఆపేసావా? బెండ్ అయింది కింద గ్లాసు పోయింది.
నువ్వేమనకు బానే ఉంది.
ఆ? నమ్మకు.
ఆ, ఓకే
నువ్వు చెడగొట్టాలని చూస్తున్నావు.
అక్కడ కింద చూసావా?
అవును స్లో- స్లోగా పెట్టు ఇది కదులుతుంది.
ఆ, పక్కకుంది.
మా ఎక్క పెడితే కదా చేద్దాం చేతిలో నుంచి వస్తుంది. గిడి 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 అంటుంది. అయ్యా గ్లాసు తీయాలి అట్టాలి.
స్టాప్. సిక్స్.
ఏ వద్దు. మీరు నవ్విస్తే ఆయనతో పోతుంది.
మీరు మాట్లాడకండి ఆడండి.
నూరా నూరా
లాస్ట్ వస్తుంది.
మీరు తొంభై కదా?
వా- ఆ, తొంభై.
ఏ గేమ్ లో కూడా మనం ఇంత సైలెన్స్ వాడలేదు. పడిపోద్ది
మాట్లాడితే పడిపోద్ది.
గేమ్ లో ఫస్ట్ గేమ్ లో కూడా సైలెంట్ మూడు గేమ్ సైలెంట్ అయింది. ఇంత తొందర
రెండోది సరి పెట్టు.
ఫస్ట్ గ్లాసు
ఫస్ట్ తీసే మొత్తం.
ఆ గ్లాస్
కనబడుతుందా?
పాప.
అబ్బా, కొన్ని కొన్ని ఆటల సీతకి ఎప్పుడు ఎంకరేజ్ చేయమంటది రా ఇప్పుడు.
ఆగింది ఆగింది.
స్టాప్.
అందుకే లేదు
అనక్క గ్లాసులు చేతిలో పట్టు.
రెడీ ఉండాలి నెక్స్ట్ ఎవరు?
అదే.
రాజ్ పిన్ని.
మినిమం త్రీ పెట్టాలి.
పెడతా అవుతుందా?
తర్వాత సీత పిన్ని.
పడితే
సరే అమ్మా.
బాగా ఎంకరేజ్ చేద్దాం.
గ్లాస్ పెట్టండి.
స్టాప్.
ఏయ్, రాజ్ పిన్ని రెండు సెట్లు పెట్టాను
పిన్ని గ్లాస్ సెట్ కాలే సెకండ్ది
పిన్ని సెట్ చేసేస్తుంది.
పిన్ని.
కొంచెం చేత్తోనే
ఆ, ఆ. సెకండ్ గ్లాస్ మంచిగా పెట్టండి ఫస్ట్
చక్కగా ఫెవికాల్ అనిపిస్తే మంచిగా ఉంటుంది
అవునవును.
భలే వస్తాయి అను
అక్కడ దుకాణంలో ఫెవికాల్ కొనుక్కుని వస్తాయి
ఫెవికాల్లో ముంచి పెడదాం ఒక్కొక్కరికి ఒక్కొక్క సెట్ గ్లాసులు ఇచ్చి.
గోపురం పెట్టడం
మూడు
భార్గవి
అయ్యో మాట్లాడుతున్నందుకే పడిపోయి. సుమ ఈసారి రమణక్కి రాజు బాగానే పెట్టింది సుమ బాగానే పెట్టింది.
నేను ఐదే పెట్టాను మా పిన్ని పదమూడు పెట్టింది.
రాజు బాగా పెట్టింది.
అక్కడ ఫస్ట్ ఇంకా సిక్స్
సిక్స్ అక్క సిక్స్
సుమా ఏమి రాను గిఫ్ట్ ఇవ్వండి అమ్మా
దేవుడా.
బాగుంది.
అదే.
భార్గవి ఏమి రానోళ్ళు గిఫ్ట్లు అంటే పట్టరమ్మా.
అయితే మేము ఏం ఆడద్దు అన్నట్టు
ఏ మీరు కాదు.
కింద కరెక్ట్ ఫస్ట్ చూసుకుంటే మనకి.
ఓ, మేము ఇవ్వాలా?
మేము ఇవ్వాలా?
ఆ, సరే.
మరదలే బాగా
సరే.
నే- నేనే అవసరం పోన్లే. మా చెల్లి నాకు ఛాన్స్ ఇచ్చిందమ్మా.
అందుకే తాపి
ఆ,
ఆ, నాది ఎనభై ఏడు
మూడు సెట్లు పెట్టేస్తా చూడు.
నాలుగు మూడా నాలుగు
ఆహా వరుసగా. తొమ్మిది.
చిన్న కొంచెం వంకరంటే పెట్టుకో చెల్లి చెప్తుంది.
అక్క.
అక్క ఆ, అక్క అక్క. చిన్న వంకరంటే పెట్టుకో.
వంకర పెట్టించండి
కరెక్ట్ పెట్టుకోవాలి
ఏ వంకర పెడుతుంది.
కరెక్ట్ పెట్టుకోవాలి
వెంకటేశ్వర స్వామి నామాలు
పెట్టిండు
గ్లాసులు కరెక్ట్
ఇప్పుడు అయితే ఒకటి ఉంది.
ఇంకోటి ఉందా?
కరెక్ట్గా పెట్టుకోండి వదినా.
అక్క చెల్లి జీరో.
ఏ లేదు లేదు.
ఎన్ని పెట్టినావు?
నాలుగు.
ఎవరికైనా ఒకటి.
టెన్షన్ అది
సుమక్క నెక్స్ట్ గేమ్
అంతే. నువ్వు ఆడలేదు కదా.
ఏదో పది
ఆ, కరెక్ట్, కరెక్ట్.
అంటే వీళ్ళిద్దరు ఉన్నారు కదా, పదమూడు, పన్నెండు, వీళ్ళే ఫస్ట్
నాకు ఎన్నిసార్లు పడిపోయింది చెప్పు.
ఎప్పుడైనా పెట్టుకోవచ్చు
టైం వేస్ట్ అయింది.
టైం వేస్ట్ అయింది.
రా- ఆ, జో
ఇక.
గ్లాస్ కౌంట్ చేస్తాను
ఏడు సెట్లు.
ఏ ఫ్యాన్ ఏంటి?
ఫ్యాన్ అయ్యరట.
ఏది వేసినా ఓకే నాకు అసలు రాదు కాబట్టి.
ఆ, అదే.
మంచిగా పెడుతున్నావు.
ఆ, పిన్ని బాగా పెడుతున్నారు జాగ్రత్తగా పెట్టండి.
మూడు సెట్లు పెట్టచ్చు.
రోజు గ్లాసులతో ఆడుతున్నారు.
ఆ, ఓకే అటు అటు పెట్టుకోండి లేకపోతే ఇటు. ఆ, జాగ్రత్త.
అటు పెట్టుకో. పెట్టండి పెట్టండి పెట్టండి.
విన్నర్.
ఒకసారి ఉప్పు అనుకుందాం అందరం ఒక సెట్ పెట్టినాక.
ఇప్పుడు ఊపుతా నేను.
ఆ, ఆ, ఆ.
ఏం కానీ మిషన్ కుట్టి కుట్టి బాగా అసలు
రాణి నువ్వే విన్నర్ గానీ టెన్షన్ పడకు.
ఉమ్, కొద్దిగా నవ్వు.
లేదు కింద బెండ్ అయింది.
కొంచెం చేతు చేతు వణుకుతుంది.
కాల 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 కాల.
లేదు మిడిల్ లో బెండ్
పాపం కన్ఫ్యూజ్ పాపం అక్క ఊరుకోండి ఇంకే కన్ఫ్యూజ్ చేయకండి కన్ఫ్యూజ్ చేయకండి.
ఆ, అటు పెట్టుకోండి అటు పెట్టుకోండి. తొందర ఇంకా టెన్ మినిట్స్ మీరు రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి అక్క.
అది టైం పెట్టారా?
ఇప్పుడు ఆ, ఇప్పుడు దాని మీద బోర్లు.
వణుకుతున్నాయి ఆడుతుంది.
ఆ, చెయ్యి, చెయ్యను. ఆ,
పైకి పైకి.
నాకు రావే అంటే పెట్టో పెట్టో.
వీడియో కోసం పిన్ని.
కాకపోతే ఏమైంది? అందరికీ అందరికీ వచ్చింది.
చెయ్యి వణుకుతుంది కాబట్టి అసలు నన్ను కూడా అలాగే చేయమను.
అందరికీ పోయింది.
సీనియర్ రాణి
అందరికీ పోయినాయి. అసలు మిస్ జీరో ఉన్నారు ఇప్పుడు ఎవరెవరు జీరో ఉన్నారు?
నేను కూడా
తీసుకుంటారా అట్లా ఏదో ఒకటి. ఓకే
అందుకే ఇద్దరం ఒకసారి ఆడదాం అంటాను.
కాదు నెంబర్లు ఇవ్వు. ఏ నెంబర్ ఎక్కువ వస్తే వాళ్ళకి ఫస్ట్ ఇచ్చి వాళ్ళే తీసుకోమని.
నెంబర్ వస్తే వాళ్ళది.
ఆ, లక్కీ లాగా. మళ్ళీ ఆడి ఆడి
దానికంటే వాళ్ళు ఆడితే వాళ్ళకి సాటిస్ఫాక్షన్.
రాణికి ఇద్దరికి సమానం వచ్చింది.
హ్యాండ్ పట్టుకోవచ్చా మనం? హ్యాండ్ పట్టుకోలేదు పట్టుకోవచ్చా?
అక్క ఒక నెంబర్
కాదు.